డాక్టర్ లక్ష్మణ్ బెల్లంకొండ ఆధ్వర్యంలో నడుస్తున్న హైదరాబాద్ యూరాలజీ ఆండ్రాలజీ హాస్పిటల్లో సరికొత్తగా రెజ్యూమ్ వాటర్ థెరపీ అనే స్పెషల్ డివైస్ ను తీసుకురావడం జరిగింది. సో ఈ డివైస్ దేనికి పనిచేస్తుందంటే, మేజర్ గా బినైన్ ప్రోస్టేట్ హైపర్ప్లాసియా, అంటే ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్ అయితే నాన్ సర్జికల్ గా దానిని తగ్గించడానికి ఈ రెజ్యూమ్ వాటర్ థెరపీ అనే స్పెషల్ డివైస్ ను యూజ్ చేస్తారనమాట. సింపుల్, ఈ టెక్నాలజీ అనేది జస్ట్ వాటర్ ను, స్టీమ్ వాటర్ ను ఆ ప్రోస్టేట్ గ్లాండ్స్ టిష్యూలోకి ఎంటర్ అయినప్పుడు ఈ వాటర్ అనేది ప్రోస్టేట్ సెల్స్ ను కిల్ చేస్తుంది అనమాట. ఇది పూర్తిగా non surgical, less pain, just 5 to 10 minutes, 10 minutes లో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ కావడం జరుగుతుంది. పేషెంట్ అనేది జస్ట్ 1-2 డేస్ లో నార్మల్ గా రికవరీ అవుతాడనమాట. సో ఇది just non surgical process, less pain. ఈ అవకాశం అనేది హైదరాబాద్ ఆండ్రాలజీ అండ్ యూరాలజీ హాస్పిటల్లో ప్రస్తుతం అవైలబుల్ గా ఉంది. సో ఉపయోగించుకోవచ్చు. Thank you.